Prajaa TV Telugu news.
Yashaswini, come here.
These are types of cyber security attacks.
ఎవరు రాస్తారు ఇదంతా? Drawing part. Good.
Thank you, sir.
So it's completely about cyber safety.
Yeah. The theme is cyber safety.
ఇవన్నీ పిల్లలే చేశారా?
Sir.
Seriously?
Even 50 plus students participated.
They've written their names.
2 days లో టైం ఉంది.
So smart.
I personally feel this is not the best of.
Very good.
Fantastic job.
Well done. ఎవరు చేశారు ఇది?
చేతులు ఎత్తండి నాన్న.
Who did this one? Raise your hand.
Very good.
It's a teamwork, sir.
Good job.
And now I request
లో భాగంగా అనంతపురం జిల్లా superintendent of police Shri P Jagadish sir గారు మన స్కూల్ను మరి సెలెక్ట్ చేసుకొని సైబర్ క్రైమ్ అవేర్నెస్ కోసం స్కూల్కి వచ్చేసిన సందర్భంగా మా స్కూల్ అందరి తరఫున కూడా సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతకంటే ముఖ్యంగా మరి discover Anantapuram Anil Kumar sir and green army team, మరి సార్కు నార్పల్లిలో ఈ విధంగా బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది, పిల్లలు ఇన్నోవేటివ్గా చేశారు, వారు పెయింటింగ్స్ కానీ ఆర్ట్ కానీ వారి యాక్టివిటీస్ ఈ విధంగా ఉన్నాయి, ఒకసారి చూపిస్తే బాగుంటుంది అని ఈ యొక్క ప్రోగ్రామ్కు సార్ ఇన్వైట్ చేసినందుకు, ఇనిషియేషన్ తీసుకున్నందుకు అనిల్ కుమార్ సార్కు వారి స్కూల్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, అనంతపురం జిల్లాలో బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ 5 స్కూళ్ళు ఉన్నాయి. అందులో భాగంగానే మరి ఒకసారి అనిల్ సారు పర్మనెంట్ బిల్డింగ్ అయితే కాదు, సోషల్ వెల్ఫేర్ ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ ను మరి 3 ఇయర్స్ బ్యాక్ టెంటేటివ్ గా బీసీ రెసిడెన్షియల్ స్టార్ట్ చేయడం.
ఆపరా ఆపరా ఆపు, సైబర్ క్రైమ్ ని ఆపు. ఆపరా ఆపరా ఆపు, లింకులు పంపేది ఆపు.
Click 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 click. ఆపరా ఆపరా ఆపు, సైబర్ క్రైమ్ ని ఆపు. ఆపరా ఆపరా ఆపు, లింకులు పంపేది ఆపు. Click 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 click. తెలియని కాల్స్ ఎత్తేది ఆపు, మెసేజ్ చేసేది ఆపు. తెలియని కాల్స్ ఎత్తేది ఆపు, మెసేజ్.
మీరు నెక్స్ట్ లెవెల్ ఆడాలంటే మీరు ఎక్స్వర్డ్ గేమ్ని అప్డేట్ చేసుకోవాలి.
అది ఎలా అప్డేట్ చేసుకోవాలి?
మీ దగ్గర ఏటీఎం కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఉందా?
మాకు ఏటీఎం కార్డు ఉంది.
ఆ ఏటీఎం కార్డ్ నంబర్ చెప్తారా?
ఒక నిమిషం చెప్తాం చూడండి.
భార్య సుజాత సార్. ఏమైంది? ఏంటి ప్రాబ్లం? సార్, మావి ఎక్స్వర్డ్ గేమ్ ద్వారా డబ్బులు పోయాయి.
నేను ఎప్పుడు కూడా ఇంత మంచి స్కూల్ ఎక్కడ చూడలేదు. So maybe I don't know, Anil గారి కృషి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. So day in and day out పోలీస్లో మనము ఓన్లీ నెగటివ్ థింగ్స్తో డీల్ చేస్తుంటాం. దొంగతనాలు, దొంగలు, రేప్, మర్డర్, క్రిమినల్స్, రౌడీస్, ఇట్లాంటి వాళ్ళతో మా ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది. బట్ అనిల్ లాంటి వాళ్ళని చూసినప్పుడు ఇంకా మంచి వాళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది. So it's really doing a great job. And ఒక I don't know the exact quote, related quote అనుకుంటాను, that if you educate a girl child, one generation will get educated అని అనుకుంటాను maybe. Yeah, so yes, so అమ్మాయిలకి ఒకరు ఎడ్యుకేట్ అయితే మొత్తం ఒక జనరేషన్ మొత్తాన్ని ఎడ్యుకేట్ చేస్తారంట. సో అనిల్ గారు in that sense has chosen a right school. And మీరందరూ ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దవాళ్ళు? అందరూ ఐపీఎస్, అందరూ ఐఏఎస్, ఐపీఎస్నా? డాక్టర్స్, పోలీస్, ఇంకా సాఫ్ట్వేర్, ఇంకా టీచర్, ఇంకా కలెక్టర్స్. Very good.
Lawyer. Okay, nice. So అమ్మ నాన్న చాలా అనిల్ గారు చెప్తున్నారు, చాలా కష్టపడి లేదా కష్టాల్లో ఉన్న పరిస్థితిలో ఉండొచ్చు, but that should not stop us from becoming what you want to become. ఎవరో చెప్పారనో లేదంటే అమ్మా నాన్న చెప్పారనో, ఓకే, ఖచ్చితంగా you take the point, but మీకేం కావాలని అనిపిస్తుంది, సో దాన్ని ఫాలో అవ్వండి. Follow your passion. అంటే లైఫ్లో మనం ఏమి అయ్యాము అనే దానికంటే, మా ప్రొఫెషన్ కంటే మనము గుడ్ హ్యూమన్ బీయింగ్స్ అయ్యామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. మా కంట్రీకి మంచి సిటిజన్స్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో అది అయ్యారంటే మనము సక్సెస్ అయినట్టే. కలెక్టర్ అవుతారా, ఎస్పీ అవుతారా, so that's okay, that's a professional path. So that's also very much required. So దాంతో పాటుగా ఒక మంచి సిటిజన్గా మనము కంట్రీలో ఉండగలిగితే, కాంట్రిబ్యూట్ చేయగలిగితే, so that's more than enough. మన క్యారెక్టర్, మన బిహేవియర్ చాలా ఇంపార్టెంట్. సో దాన్ని దృష్టిలో ఉంచుకోండి. అండ్ ఒక గర్ల్స్ స్కూల్కి వచ్చాను కాబట్టి మీ safety is very important. And ఈ మధ్యన ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నో.